ఈ నెల 18 తారీఖు నాడు
వేరే ఆయనకు మార్పిడి చేసిండు. తర్వాత అదే వ్యక్తి మళ్ళీ పాత ఆయనకు మళ్ళీ మార్పిడి చేసిండు.
ఇల్లీగల్గా మా భూమి పట్టా చేసుకున్నారు. దాని వ్యతిరేకంగా అర్థం కాలే. నశించాలి, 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 నశించాలి,
ల్యాండ్ మాఫియా నశించాలి, ల్యాండ్ మాఫియా నశించాలి, ల్యాండ్ మాఫియా నశించాలి.
నశించాలి, నశించాలి. నమస్కారం అండి, నా పేరు వెంకటేష్. మేమందరం నమస్కారం అండి, నా పేరు వెంకటేష్. మేమందరం పోతారం ఎస్ గ్రామంలో శివార్లో ఉంటాము. మా భూములు పోతారంలో మరియు మిర్జాపూర్లో ఉన్నాయి. కాకపోతే కొందరు భూ కబ్జాదారులు ఇల్లీగల్గా మా ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు. గత 6 నెలల నుంచి మేము ఎంఆర్ ఆఫీస్కి తిరుగుతున్నాం. మాకు హామీ ఇచ్చారు, మోకా పంచనామా చేశారు, మీకు న్యాయం చేస్తామని. మళ్ళా అదే పట్టాలు ఇంకోళ్ళ పేరు మీద ఇల్లీగలీ ఇంకోళ్ళ పేరు మీద మళ్ళీ ఎక్కిస్తున్నారు, చేంజ్ చేస్తున్నారు పట్టాలు. వీళ్ళ పేరు నుంచి వాళ్ళ పేరు నుంచి వీళ్ళకు, వీళ్ళకు నుంచి వాళ్ళకు. మేము ఏ నమ్మకం మీద కూర్చోవాలి ఇక్కడ? ఏ నమ్మకం మీద మేము ఆగాలి? ఇక ఈ మాకు నశించిపోయి ఇవాళ మేము నిరాదీక్ష కోసం ఇవాళ కూర్చున్నాం. మాకు న్యాయం చేయాలి. 10 నుంచి 12 కుటుంబాలు ఈ భూమి మీద ఆధారపడి ఉన్నాయి. ప్రతి సర్వే నంబర్లో ఒక కుటుంబంలో వాళ్ళ పిల్లల పిల్ల కానీ ప్రతి కుటుంబంలో ఒక 7-8 మంది ఈ భూమి మీద ఆధారంగా బతుకుతున్నారు. కాకపోతే మాకు మాట ఇస్తున్నారు చేస్తామని, ఎవరు న్యాయం చేయట్లేదు.